మన ఈ కెసిఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఎప్పుడు అప్పుడు ఏ పంటకు పంట మంచి ఇచ్చేది. ఈ రైతు బంధు ఇత్తలేడు. ఈ మాపి మాపి మొత్తం 2 లక్షలు మాపి చేస్తాడు. 2 లక్షలు చేసినోడు చేసిండు, లక్ష చేసినోడు చేసిండు.
అందరికీ చేస్తా అని చెప్పి.
అందరు చేయలే, సగం చేసిండు, సగం చేయలే. మాకైతే అసలే చేయలే. నాకైతే చేయలే. నాకు 3 లక్షలు ఉంటే లక్ష కూడా 50 కూడా చేయలే.
ఇప్పుడు కెసిఆర్ రైతు బంధు రెండు సార్లు ఇస్తా, నేను మూడు సార్లు ఇస్తాను అని చెప్పి.
మూడు సార్లు ఇచ్చిండు, మూడు సార్లు లేదు, ఒక్కసారి లేదు. రైతు బంధు లేదు, ఏం లేదు, ఏమి ఇత్తలేడు. ఒకసారి ఇచ్చిండు, 6,000 చొప్పున ఇచ్చిండు, 15,000తోని ఇచ్చిండు. అదే ఇప్పుడు రైతు బంధు లేదు, ఏం లేదు. పిండి బస్తాలకు ఏం బిద్దే.
ఇప్పుడు పిండి బస్తాలు వస్తుందా?
పిండి బస్తాలు ఎక్కడిదో లైన్ కట్టి కట్టి చచ్చిర్రు. మళ్ళా ఇది చేయాలట. మన అవి అప్లై చేసుకొని మనం ఇది పెట్టుకోవాలి.
బుక్ చేసుకోవాలి.
బుక్ చేసుకుంటే.